నేను. వాళ్ళు ఏంటంటే ఉదయాన్నే లెగుస్తారు, స్నానం చేస్తారు, వెళ్ళిపోతారు, గుళ్ళోకి వెళ్ళిపోతారు. పొద్దున్నే ఎలాగానే పాస్టర్ గారు అంట బల్ల ఇస్తాడంట. బల్ల తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మాంసం కూర వండుకొని దిట్టంగా తిని అప్పుడు మళ్ళీ గుడికి వెళ్తున్నారండి. ఏంటని నేను అడిగా, నేను ఏంటి బ్రదర్ ఏంటి అని అంటే, పొద్దున్నే అన్నా బల్ల వెళ్ళామన్నా, వెళ్ళి బల్ల తీసుకొని వచ్చేస్తున్నాం అన్నా. బల్ల తీసుకొని రావడం ఏంటి, అన్నం తిని వెళ్ళాలి కదన్నా, మళ్ళీ చర్చి వదిలిపెట్టాలకు 1 గంట అయిద్ది. ఆహా సరే నేను అడిగా, నేను నానా ఏం కూరతో భోజనం చేసావు అన్న. అదేంటన్నా ఇలా ఆదివారం కదా, మాంసం కూర లేకుండా మనం ఎండ తింటాం అని అన్నాడు. అంటే మాంసం కూర తిని నువ్వు గుళ్ళోకి వెళ్తాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ఎంతటి దౌర్భాగ్యపు బ్రతుకులండి మనవి. ఏమండి, ఎంతటి దౌర్భాగ్యపు బ్రతుకులు ఈ రోజున మనము చూస్తున్నాం. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని సన్నిధికి నువ్వు అపవిత్రతతో వెళ్తున్నావు, నీవు అతికి తెలివితేటలు ఉపయోగిస్తున్నావు. పొద్దున్నే బల్లలు చేస్తే వచ్చేసి ఇంటికి వచ్చిన